మహాకుంభమేళా ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే మాట వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది సాధారణ కుంభమేళా కాదు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళా. ఎక్కడెక్కడ నుండో సాధువులు, సన్యాసులు, మహాపురుషులు ఈ కుంభమేళాలో పాల్గొంటున్నారు. రాజస్నానాలు చేస్తున్నారు. వారిలో ఒక బాబా గురించి అందరూ స్పెషల్గా చెప్పుకుంటున్నారు. ఒకే ఒక నైట్లో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాడు. ఆయన మాట్లాడుతున్న ఇంగ్లీష్ చూసి ఇంగ్లీష్ ఛానల్ రిపోర్టర్ కూడా షాకయ్యాడు. ఆయన క్వాలిఫికేషన్ చూసి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ముక్కున వేలేసుకున్నారు. ఇంతకీ ఆ బాబా ఎవరు? ఆయన స్పెషాలిటీ ఏంటి? ఐఐటి చదివి కూడా ఆయన బాబాగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఇలాంటి వివరాలన్నిటినీ ఈ రోజు ఈ వీడియోలో చెప్పుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు శివభక్తులైతే కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని టైప్ చేయటం మర్చిపోకండి. మరి ఈ ఐఐటి బాబా స్టోరీ మొదలు పెడదామా? మహాకుంభమేళాకు ఈసారి ఎంతో మంది చిత్ర విచిత్రమైన సాధువులు వచ్చారు. నెత్తిమీద పావురాన్ని పెట్టుకునే కబూతర్ బాబా, లిల్లీఫుట్ బాబా, ముప్పై ఐదు సంవత్సరాల పాటు స్నానం చేయని బాబా, నలభై సంవత్సరాల నుండి కేవలం టీ తాగుతూ బతుకుతున్న బాబా, నెత్తిమీద గడ్డి మొలిపించే బాబా. అబ్బో! ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది స్పెషల్ సాధువులు మహాకుంభమేళాకు వచ్చారు. ఈసారి మహాకుంభమేళాకి నలభై కోట్లకు పైగా భక్తులు కూడా వస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదిక మీద ప్రారంభమైన మహాకుంభమేళాకు స్పెషల్ అట్రాక్షన్గా కొంతమంది బాబాలు, సాధువులు ఉన్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, డైరెక్టుగా మోక్షం ప్రాప్తిస్తుందని చాలా మంది నమ్ముతూ ఉన్నారు. వీళ్ళందరికంటే ఒక బాబా గురించి మాత్రం ఎక్కడ చూసినా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. ఆ బాబా గురించి వింటే మీరు కూడా ఖచ్చితంగా షాకవుతారు. అతనే గోరఖ్ బాబా అలియాస్ అభయ్ సింగ్. ఆయన ఎందుకు స్పెషలంటే ఆయన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారు. దేశంలోనే టఫెస్ట్ ఎగ్జామ్ ఐఐటి పాసయ్యారు. కెనడాలో జాబ్ చేశారు. ఒక గొప్ప ఏరోనాటికల్ ఇంజనీర్గా ఎన్నో కోట్ల రూపాయల శాలరీని తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ వదులుకొని సన్యాసి అవతారమెత్తారు. ఈ బాబా గురించి తెలుసుకుంటే మనకు దిమ్మ తిరిగిపోతుంది. టాప్ లెవెల్లో ఇంగ్లీష్ మాట్లాడగలరు. దుమ్ము లేపేలా స్పీచులు ఇవ్వగలడు. అందం, చదువు, తెలివితేటలు అన్నీ ఉన్నాయి. ఐఐటిలో జాబ్ కొట్టడం చాలా మంది యంగ్స్టర్స్ డ్రీమ్. అలాంటి డ్రీమును కూడా కాదనుకున్నాడు. అసలు ఈ బాబా గురించి అందరికీ ఎలా తెలిసిందంటే ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు మహాకుంభమేళాలో రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు. అసలే ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత నిర్వహిస్తున్న మహాకుంభమేళా. ఇప్పటికే చాలా మంది ఎన్నో రీల్స్, వీడియోస్ చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అలా అనుకోకుండా చిరునవ్వులను చిందిస్తూ ప్రశాంతంగా చూస్తున్న ఒక కుర్రాడిని న్యూస్ రిపోర్టర్ చూశాడు. అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఎంక్వైరీ చేసిన ఆ రిపోర్టర్కి మైండ్ బ్లాకయింది. ఎందుకంటే ఐఐటి ముంబై నుండి గ్రాడ్యుయేట్ అయ్యాడు ఈ బాబా. ఏంటి ఐఐటి బాంబేయా? నేను నమ్మను అని ఆ రిపోర్టర్ మనసులో అనుకున్నాడో ఏమో కానీ ఆ వీడియోని మాత్రం సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. సోషల్ మీడియాలో రాత్రికి రాత్రే ఆ వీడియో వైరలైంది. జనాలు ఎగబడి ఆ వీడియోని షేర్ చేసుకోవటం స్టార్ట్ చేశారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఐఐటి బాబా గురించి ట్వీట్స్ చేస్తూ ఉండేసరికి ఒకే రాత్రికి ఈ బాబాజీ ఫేమస్ అయిపోయాడు. ఈ ఇయర్ మోస్ట్ సెర్చ్డ్ గూగుల్ సెలబ్రిటీగా ఇతనే ఉంటాడు అనడంలో కూడా ఆశ్చర్యం లేదు. సో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాక బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా! అతని బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకున్న తర్వాత జనాలకు దిమ్మ తిరిగిపోయింది. ఐఐటి బొంబాయిలో ఆయన గ్రాడ్యుయేట్ అయినట్టుగా ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఐఐటిలోనే చాలా టఫెస్ట్ పార్ట్. అలాంటిది అభయ్ సింగ్ అలవోకగా ఐఐటి కంప్లీట్ చేశాడు. చిన్నప్పటి నుండే చాలా తెలివైన అభయ్ హర్యానాలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాడు. ఆయన ఒక గొప్ప ఇంజనీర్ అవుతాడని అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎన్నో ఆశలు పెట్టుకునే ఉంటారు కదా! అభయ్కి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఉద్యోగం దొరికినప్పుడు ఫ్యామిలీ చాలా సంతోషించారు. ముఖ్యంగా తన పేరెంట్స్ తమ బిడ్డ కార్పొరేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు అని అందరికీ గర్వంగా చెప్పుకున్నారు. అలాంటి టైంలోనే అభయ్ ఒక బాంబు పేల్చాడు. నాకు ఇంజనీరింగ్ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఫోటోగ్రఫీ చేస్తాను అని కొన్ని రోజులు కెమెరా పట్టుకొని ఫోటోగ్రఫీ కూడా నేర్చుకున్నాడు. అది కూడా కొంతకాలమే సాగింది. ఈ ప్రాపంచిక విషయాల మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేని అభయ్ స్పిరిచ్యువాలిటీ వైపు అడుగులు వేశాడు. ఈసారి ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తున్న కుంభమేళాలో ఆయన స్పెషల్ అట్రాక్షన్గా మారిపోయారు. ఇక్కడ మీకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. అభయ్ ఈ విధంగా సన్యాసిగా మారటం వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికీ ఇష్టం లేదు. చిన్నప్పటి నుండి అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకు ఒక సన్యాసిగా మారిపోతే ఎవరు మాత్రం తట్టుకోగలరు? అభయ్ వాళ్ళ నాన్న కూడా ఇప్పుడు ఇదే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. లక్షలు లక్షలు పోసి అభయ్ని ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదివించారు ఆయన తండ్రి. ఆయన పేరు కరణ్ గ్రేవల్. అభయ్ వాళ్ళ నాన్న హర్యానాలోనే టాప్ మోస్ట్ లాయర్. కానీ కొడుకు మాత్రం ప్రపంచాన్ని ప్రపంచంలో ఉన్న సుఖాలను వదులుకొని కొడుకు మాత్రం ప్రపంచాన్ని ప్రపంచంలో ఉన్న సుఖాలను వదులుకొని స్పిరిచువల్ మార్గంలో కఠినమైన సాధన చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజూ నేలమీద పడుకొని చల్లటి నీళ్లతో స్నానం చేయటం, కేవలం ఒకే ఒక నారింజ రంగు గుడ్డ మాత్రమే కప్పుకోటం, చలికి వణికిపోతూ ఉన్నప్పటికీ ఆ చలి రాత్రుల్లోనే పడుకోటం, ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఒక సాధువుగా మారటం అంత సులభమైన పని కాదు. ఎంతో గట్టి హృదయం ఉండాలి. ముఖ్యంగా మోహమాయలను వదులుకోవాలి. భగవంతుడి పట్ల ఎంతో నమ్మకం, భక్తి ఉండాలి. ఇవన్నీ అభయ్లో పుష్కలంగా ఉన్నాయి. అందుకే కోట్ల రూపాయల శాలరీని వదులుకొని ఆ ముక్కంటినే నమ్ముకున్నాడు. అభయ్ ఐఐటి కంప్లీట్ చేసిన తర్వాత డిజైనింగులో మాస్టర్స్ పూర్తి చేశాడు. కెనడాలో కొన్ని నెలలు పనిచేశాడు. అయితే కెనడాలో జాబ్ రిజైన్ చేసి ఇండియాలో ఉన్న స్పిరిచువల్ ప్లేసెస్లో కొన్ని నెలలు గడిపాడు. షిమ్లా, ముసోరియా, ధర్మశాల ఇలా ఎన్నో చోట్ల సింపుల్గా జీవించాడు. ఈ స్పిరిచువల్ ప్లేసెస్ గడిపిన తర్వాత అభయ్ సన్యాసిగా అవతారమెత్తాడు. అయితే గత ఆరు నెలల క్రితం వరకు కూడా అభయ్కి వాళ్ళ నాన్న కరణ్కు మధ్య కమ్యూనికేషన్ ఉండేది. అయితే ఈ మధ్యనే అభయ్ తన తండ్రిని బ్లాక్ చేశాడు. ఆయనతో పూర్తిగా మాటలు కట్ చేశాడు. ఇంటి దగ్గర ఆయన కోసం బెంగ పెట్టుకున్న తల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ తన కొడుకు తిరిగి వస్తాడు అని ఎదురుచూస్తూ ఉంది. కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఇంత దూరం ప్రయాణించిన తర్వాత అభయ్ తిరిగి తన ఇంటికి వెళ్తాడు అని చెప్పటానికి లేదు. చిన్నప్పటి నుండి ఇండిపెండెంట్గా బతకటానికి అలవాటు పడిన అభయ్ తన జీవితాన్ని తనకు నచ్చినట్టుగా జీవించే అధికారం ఉందని, తనమీద మేము ఎలాంటి ఒత్తిడి పెట్టమని కరణ్ చెబుతున్నారు. రియల్లీ గ్రేట్ కదా! నిజానికి అభయ్ ఐఐటి చేశాక కూడా స్పిరిచువల్ లైఫ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఆయన్ని ప్రభావితం చేసిన విషయమేంటి? మనకు అత్యంత చిన్న విషయంగా అనిపించేదే అభయ్ను ఇప్పుడు సన్యాసిగా మార్చింది. అదే ఇంట్లో అమ్మానాన్నల మధ్య గొడవలు. ఎస్, మీరు విన్నది నిజమే. మీకు దేవుళ్ళ సినిమా గుర్తుందా? ఈ మధ్య యానిమల్ మూవీలో విలన్గా నటించిన పృథ్వీ ఈ మూవీలో హీరో. ఎవరైనా చూడకపోతే యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. తల్లిదండ్రులు ఇద్దరూ ప్రతిరోజూ పోట్లాడుకుంటూ గొడవలు పడుతూ ఉండటం వల్ల చిన్నపిల్లలు దేవుళ్లను వెతుక్కుంటూ ఇంట్లోనుంచి పారిపోతారు. సరిగ్గా అభయ్ జీవితంలో కూడా ఇదే జరిగింది. చిన్నప్పటినుంచి అమ్మానాన్న తరచుగా గొడవపడుతూ ఉండటం వల్ల అభయ్కి సంసారం మీదే విరక్తి కలిగింది. రాత్రుళ్ళు లేటుగా నిద్రపోతూ, ఫ్రెండ్స్ ఇంట్లో చదువుకుంటూ, గ్రూప్ స్టడీస్ చేస్తూ ఉండిపోయేవాడు. ఇంటికి వెళ్తే అమ్మానాన్న గొడవలు తప్పించి ఇంకేమీ ఉండవు కదా. వాటిని తప్పించుకోటానికి అభయ్కి చదువు తప్ప మరో మార్గం కనిపించలేదు. ఇంట్లో తనను అర్థం చేసుకునేవాళ్ళు ఎవరూ లేరు. పైగా చీటికీ మాటికీ గొడవలు. ఇవి ఆ పసి హృదయాన్ని ఎంతో గాయం చేశాయి. అందుకనే ప్రపంచంలోనే చాలా మంది సాధించాలనుకునే సక్సెస్ను సాధించినప్పటికీ కూడా అతను ప్రశాంతమైన జీవితాన్నే సెలెక్ట్ చేసుకున్నాడు. అందరూ అభయ్లాగా మారిపోవాలి అని చెప్పటం మా ఉద్దేశం కాదు. మీ పిల్లలు కూడా ఇలాంటి మానసిక టార్చర్కి గురవుతున్నారేమో ఒకసారి గమనించండి. పిల్లల ముందు గొడవలు, కొట్లాటలు పెట్టుకోకుండా ప్రేమగా కలిసి ఉండే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు సన్యాసులుగా కాకుండా దేశాన్ని ముందుకు నడిపే గొప్ప సంఘ సంస్కర్తలుగా మారుద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై హింద్ అని టైప్ చేయండి.